వీడేంట్రా బాబు, ఆ నాలుగు ఫీట్ల పైపు అయితే నా కుడి చేతినైతే పట్టుకొని ఆ స్లాబ్ అంటే అయితే రపా రపా ఈడ్చుకుంటూ రపా రపా ఈడ్చుకుంటూ ఆ నాలుగు ఫీట్ల పైపు అయితే స్లాబ్ అయితే దొన్నైతే పెట్టి తాడైతే పట్టుకొని పులి పులి ఎక్కినట్టయితే కాలం మీదకైతే ఎక్కి ఆ కాలం మీద నుంచి ఆ ఆరు ఫీట్ల పైపుల మీదకైతే ఎక్కి ఆ పైపులు అంటే ముచ్చటగా మూడు అడుగులు అయితే వేసి టప్పనైతే మళ్ళీ స్లాబ్ మీద అయితే గెంతి ఆ నాలుగు ఫీట్ల పైపులు అయితే మళ్ళీ స్లాబ్ అయితే దొన్నైతే పెట్టి చిరుతు పుల్లకైతే కాలం మీదకైతే ఎక్కి మళ్ళీ ఆ కాలం మీద నుంచి అయితే ఆరు ఫీట్ల పైపు మీదకైతే ఎక్కి ముచ్చటగా నాలుగు అడుగులు అయితే వేసి మళ్ళీ టప్పనైతే స్లాబ్ మీద అయితే గెంతి సింహం సింహంలాగైతే గర్జించుకొని ఆ నాలుగు ఫీట్ల పైపు అయితే పట్టుకొని టప్పనైతే ఏసీ బాక్సుల మీదకైతే ఎక్కానా. ఆ ఏసీ బాక్సుల మీద నుంచి ఆరు ఫీట్ల పైపుల మీదకైతే ఎక్కి కోతులకైతే చక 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 నడుచుకుంటూ అయితే వెళ్ళానా. బిల్డింగ్ పైన వచ్చేసి వంద ఫీట్ల బారు మీద పది ఫీట్ల హైట్ ఐరన్ కప్పులుగా అయితే కడతాము. లాస్ట్ అయితే ఒక నాలుగు ఫీట్ల పైపు అయితే ఇయ్యాల. ఆ నాలుగు ఫీట్ల పైపు రెండు కప్పులు పెట్టి రెండు కప్పులు అయితే వేసి సుత్తి అయితే పట్టుకుని ఆ రెండు కప్పుల మీద టపా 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 గట్టిగా అయితే కొట్టినా రెండు కప్పులు అయితే ఫుల్ టైట్. వంద ఫీట్ల బారు మీద పది ఫీట్ల హైట్ గోవా కట్టడం అయితే కంప్లీట్. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.